విజయసాయిరెడ్డి ఒకప్పుడు వైసీపీలో నెంబర్ 2, Jagan తర్వాత ఆయనే అని అంతా అనుకునేవారు. సడన్గా ఆయన పార్టీ గుడ్ బై చెప్పారు. వైసీపీ ఇచ్చిన రాజ్యసభ సభ్యత్వాన్ని కూడా వదిలేసుకున్నారు. అయితే ఇప్పుడు మళ్ళీ ఆయన రాజకీయాల్లోకి రావడానికి ఉవ్విళ్ళు ఊరుతున్నారు అనే ప్రచారం జరుగుతోంది. తన రాజకీయ పురోగమనానికి ఎలాంటి అడ్డంకులు లేకుండా అధికార పార్టీతో డీల్ సెట్ చేసుకునేలా విజయసాయిరెడ్డి పావులు కదుపుతున్నారు అనేది రాజకీయ వర్గాల్లో ప్రధానంగా వినిపిస్తున్న చర్చ. వైసీపీ నేత అలాగే మాజీ ఎంపీ విజయసాయిరెడ్డి రాజకీయ విరామానికి ఇప్పుడు ఇంకా సెలవు ప్రకటించేస్తారు అనేది కొంతకాలంగా ప్రచారం జరుగుతోంది. విజయసాయిరెడ్డిని బీజేపీలోకి తీసుకుని మళ్ళీ రాజ్యసభకు పంపడమే కాకుండా ఆయన ద్వారా వైసీపీలోని ముఖ్య నేతలను బీజేపీలోకి తేవాలి అనేది ఢిల్లీ బీజేపీ పెద్దలు ప్లాన్ చేసుకున్నారు అనేది పొలిటికల్ సర్కిల్స్లో వినిపిస్తున్నమాట. అయితే ఈ ప్లాన్ పగడ్బందీగా అమలు చేయాలి అంటే ముందుగా కూటమిలోని ప్రధాన పార్టీలను ఒప్పించాలి అనేది కమలం పెద్దల ఆలోచనట. ప్రధానంగా ముఖ్యమంత్రి Chandrababu తో ఈ విషయం చర్చించేందుకు ఢిల్లీలోని బీజేపీ హైకమాండ్ ఫోకస్ పెట్టిందట. విజయసాయిరెడ్డిని చేర్చుకోవడం ద్వారా వైసీపీకి చెక్ పెట్టొచ్చని, గత ప్రభుత్వంలోని కొన్ని కీలక కుంభకోణాల విషయంలో ఆధారాలు లభించేలా విజయసాయిరెడ్డి సహకరిస్తారని కూడా ప్రచారం జరుగుతోంది. వైసీపీ నుంచి బయటకు వచ్చిన విజయసాయిరెడ్డి కాకినాడ సీపోర్టు వాటాల బదిలీ విషయమై నమోదైన కేసు ఏదైతే ఉందో ఆ విచారణ సందర్భంగా లిక్కర్ స్కామ్ మీద సంచలన వ్యాఖ్యలు చేశారు. లిక్కర్ ఎవరు చూశారు ఏంటి అనే లిక్కర్ వ్యవహారం అయితే తగిన సమయంలో తగిన వివరాలు వెల్లడిస్తానని కూడా అప్పట్లో చెప్పుకొచ్చారు. విజయసాయిరెడ్డి ఇప్పుడు ఒక అంటే కూటమి కానీ, కూటమి ప్రభుత్వానికి కానీ, టీడీపీకి కానీ, బీజేపీకి కానీ క్రియాశీలకం కాబోతున్నారా విజయసాయిరెడ్డి అనేదే ఇక్కడ కీలక చర్చ. ఎందుకంటే టీడీపీతో విజయసాయిరెడ్డి ఇప్పటికే చర్చలు కొనసాగించారు అనేది కూడా కొంతమంది అనుమానం. ఇటీవల కాలంలో ఈ లిక్కర్ స్కామ్ కేసు దర్యాప్తు వేగవంతం కావడం, నిందితులు తప్పించుకునే మార్గాలు అన్వేషిస్తుండటంతో విజయసాయిరెడ్డి ప్రాధాన్యం కూడా పెరిగింది. సో ఏది ఏమైనా ఇప్పుడు ప్రధానంగా వైసీపీ ఆవిర్భావం నుంచి కూడా విజయసాయిరెడ్డి ఆ పార్టీలో ఉన్నారు కాబట్టి, గత ప్రభుత్వంలో కీలకంగా వ్యవహరించారు కాబట్టి, ఆయన మీద అనేక ఆరోపణలు ఉన్న నేపథ్యంలో, అంతేకాకుండా తన personal X account, Twitter account ఏదైతే ఉందో దాని ద్వారా వివాదాస్పద అనుచిత రాతలు రాసేవారు విజయసాయిరెడ్డిపై టీడీపీ శ్రేణులు మండిపడుతున్నాయి. అయితే రాజకీయాల్లో ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవరికీ తెలియదు. ఎప్పుడు కూడా రాజకీయాల్లో శాశ్వత శత్రువులు అయితే ఉండరు, అలాగని శాశ్వత మిత్రులు కూడా ఉండరు. సో ఈ నేపథ్యంలోనే విజయసాయిరెడ్డి సహకారంతో వైసీపీని తీవ్రంగా దెబ్బతీసే ఒక అత్యద్భుతమైన రాజకీయ వ్యూహానికి టీడీపీ పదును పెడుతోంది అని. మరి విజయసాయిరెడ్డి అందుకు తగ్గట్టుగా మౌల్డ్ అవుతారా చూడాలి.